brs నేతలపై tdp ఎమ్మెల్యే Somireddy Chandramohan Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. మూడు వేల TMCల గోదావరి జలాలు సముద్రంలో కలుస్తున్నాయని స్పష్టం చేశారు. గతంలో రోజా ఇంటికి వెళ్లి రాయలసీమ గురించి kcr చేసిన వ్యాఖ్యల్ని సోమిరెడ్డి గుర్తు చేశారు. brs నేతలకి కౌంటర్ ఇచ్చేందుకు సీఎం రేవంత్ కూడా ఆంధ్రప్రదేశ్ నీళ్లు వాడుకోవద్దు అని అనటం సరికాదని సూచించారు.
గోదావరి నీళ్లు average minimum two thousand T M C per annum సంవత్సరానికి సముద్రంలో కలిసిపోతుంది, మూడు వేలు కలిసిపోతున్నాయి. రెండు వందల టీఎంసీలకి బనకచర్ల ప్రపోజల్ పెడితే ఆ brs నాయకులు మాట్లాడిన మాటలు ఒక్క ఒక్క బొట్టు ఒక్క బొట్టు హరీష్ రావు గారు మాట్లాడింది, ఆంధ్ర వాళ్ళు కన్నా వాడుకుంటే సహించేది లేదు అంటే పాకిస్తాన్ వాళ్ళు కూడా ఆ నీళ్లు తాగి బతకాలనుకుంటామే కానీ మనకు వ్యతిరేకమైన దేశం అని పాకిస్తాన్ వాళ్ళు తాగేదానికి నీళ్ళు లేక చావాలని కోరుకోం. రోజా గారు ఇంటికి వెళ్ళి kcr గారు రాయలసీమ రత్నాల సీమ, నేను నా తమ్ముడు కలిసి ఆ సముద్రానికి పోతున్నాయి గోదావరి నీళ్లు, దాన్ని దీనికి వాడతామని సాక్షాత్ మీ మామ చెప్పాడయ్యా హరీష్ రావు గారు. revanth reddy కూడా సోదరుడు ఆయన ముఖ్యమంత్రి అయినాడు, సంతోషం. ఆడ brs ముఖ్యమంత్రి అయినా కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినా తెలుగుదేశం బ్లడ్డే, వాళ్ళంతా మా ముఖ్యమంత్రులు, మా పార్టీలోంచి పోయిన వాళ్ళే కాదంటంలా, మంచిది అయ్యా. ఆ brs నాయకుల వాటికి నువ్వు కౌంటర్ చేసేదానికోసం ఆంధ్ర నీళ్లు వాడుకోకూడదని మీరు కూడా వాడ వాడబాకండి. అది ఎవరు ఈవెన్ తెలంగాణ వాళ్ళు కూడా సహించరు.